శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఆశీస్సులు అమ్మను దర్శించుకునే ప్రతి ఒక్కరికి నిండుగా మెండుగా ఉండాలని ఏలూరు నగర మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మంగళవారం దెందులూరు మండలం గాలాయగూడెం గ్రామంలో వెలసిన కోరిన కోర్కెలు తీర్చే శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి 68వ వార్షికోత్సవ ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని ఏలూరు నగర మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ సంస్థల అధినేత ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎస్ఎంఆర్ సంస్థల అధినేత ఎస్ఎంఆర్ పెదబాబు సొంత నిధులతో రీమోడల్ చేసిన శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి కళా ప్రాంగణాన్ని మేయర్ నూర్జహాన్తో ఎస్ఎంఆర్ పెదబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు భారీ గజమాలతో సత్కరించి మెమొంటోను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ సంస్థల అధినేత ఎస్ఎంఆర్ పెదబాబు మరియు ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ, 50 సంవత్సరాల క్రితం నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారి తండ్రి షేక్ మస్తాన్ వలీ ₹1,00,000 విరాళం ఇచ్చి స్టేజ్ నిర్మించారని, తిరిగి 2007వ సంవత్సరంలో ఎస్ఎంఆర్ పెదబాబు 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆధునీకరించారని, శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తుంటారని, కోరిన కోర్కెలు తక్షణమే నెరవేరుతాయని, ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జున్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, పాము శామ్యూల్, గంధం శివకృష్ణ, మెంటే శ్రీను మరియు శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మాయమర్మ మెరగనోళ్ళ, మట్టి బిసికి బతికెటోళ్ళ,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో. పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లో. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, ఏ సకల లోకాలేలో సర్వమంగళి నేనే. బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదోలు సత్యమ్మ నేనే. ఏ అల్లూరు కల్లూరు వాలేరు సీలేరు అన్నూళ్ళ దేవతను నేనే. మీ బాధలను తీర్చి మీ కోర్కెలీడేర్చి అలరించి పాలించు అమ్మోరు నేనే.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
పాదులేని తీగకు
కమిటీ సభ్యులు వెళ్ళి అడగగా ఆయన కూడా తక్షణమే వారు మాట్లాడుకోకుండా మీకు ఏ విధంగా స్టేజ్ మీకు కావాలో ఆ విధంగా నిర్మించుకోండి అభయమిచ్చినటువంటి మహానుభావులు మన షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు వారికి మా ఆలయ కమిటీ తరఫున కరతాళ ధ్వనులతో ఆయనకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాము.
పందిరేసిన తల్లివి, మోడు బారిన రెమ్మకు పూలు తొడిగిన అమ్మవి, ఆపదలు పోగొట్టి కాపురం నిలబెట్టి కరుణించి కాపాడినావు. అరుదైన వరములను అనుకోని శుభములను బ్రతుకుపై చల్లినావు. ఇలాగే నీ అంటే ఎప్పటికీ నాకుంటే లోకంలో సుఖమంతా నాకే వశమవుతుంది.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లో, చల్లగా ఏలుకో మాయమ్మ తల్లో.
నీ అంటే ఎప్పటికీ నాకుంటే లోకంలో సుఖమంతా నాకే వశమవుతుంది.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లో, చల్లగా ఏలుకో మాయమ్మ తల్లో.
అందరికీ నమస్కారం. ఈ రోజున చాలా సంతోషం, చాలా శుభ పరిణామం. 50 సంవత్సరాల క్రితం మా నాన్నగారు అయినటువంటి మస్తాన్ వల్లి గారు గాలాయిగూడెంలో వెలిసినటువంటి అచ్చమ్మ అమ్మవారు 68 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పేరంటాలు ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. 50 సంవత్సరాల క్రితం మరి కమిటీ సభ్యులు ఇక్కడ నృత్యాలు చేసుకోవడానికి, అట్లాగే నాటికలు వేసుకోవడానికి ఒక స్టేజ్ ఏర్పాటు చేయమని చెప్పి అడగగా ఆ రోజున మా నాన్నగారు 50 సంవత్సరాల క్రితం ఈ స్టేజీని నిర్మించారు. మరి అట్లాగే ఆ అదృష్టం కూడా నాకు దక్కింది. ఎందుకంటే అదే కమిటీ సభ్యులు మరి ఈ సంవత్సరం నా దగ్గరికి వచ్చి స్టేజ్ చిన్నదైపోయింది, మరి ఊరు కానివ్వండి, ఊరు చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా పెరిగిపోయి జనాలు బాగా క్రౌడ్ ఎక్కువగా ఉన్నది. మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా 9 సంవత్సరాలు ఇక్కడ ఈ ఉత్సవాలు చేస్తూ ప్రతిరోజు కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మరి స్టేజ్ని కొంచెం రెనోవేట్ చేసి పెద్దది చేయమని చెప్పి వీళ్ళు నన్ను కోరగా ఆ అమ్మవారి ఆశీస్సులతో ఆ అమ్మవారే నా దగ్గరికి పంపించారని చెప్పి నేను అట్లా భావించి మీకు ఎలా కావాలంటే అలాగే ఈ స్టేజ్ నిర్మాణం చేసుకోమని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరి 9 రోజుల ఉత్సవాలు కూడా చాలా చక్కగా అంగరంగ వైభవంగా జరగాలి. వచ్చిన భక్తులందరి కోరికలు ఆ అమ్మవారు తీర్చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా క్రమశిక్షణతో కూడుకున్నటువంటి కమిటీ. ఎందుకంటే 64 సంవత్సరాల నుంచి ఏ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బంది 68.
68 సంవత్సరాల నుంచి ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్రమశిక్షణతో మరి ఈ ఆలయ కమిటీ వారు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆ అమ్మవారి చల్లని చూపు, ఆవిడ దీవెనలు, ఆవిడ ఆశీస్సులు ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తుల పైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమానికి మరి ఈ స్టేజ్ నిర్మించేటువంటి అవకాశాన్ని నాకు, మరి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను, గౌరవ మేయర్ గారిని, మా గౌరవ కార్పొరేటర్ మమ్మల్ని అందరినీ కూడా ఈ ఆలయ కమిటీ వారు ఆహ్వానించి మాకు మర్యాదలు చేసినందుకు వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గాలాయగూడెం గ్రామంలో అచ్చంపేరంటాల తల్లి 68వ ఉత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషం. ఆలయ కమిటీ వారందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి ఆ తల్లి ఆశీస్సులు పొందే విధంగా వారందరూ కూడా ఆహ్వానించి మరి మమ్మల్ని పిలిచినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా అచ్చం పేరంటాల తల్లి ఉత్సవాలంటే మరి ఎంతో మంది, లక్షలాది మంది ఈ 9 రోజుల పాటు జరిగేటటువంటి ఉత్సవాల్లో మరి ఎంతో మంది పాల్గొంటూ ఉంటాం. ముఖ్యంగా ఎక్కడా కూడా జరగని విధంగా మరి అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. మరి కమిటీ వారందరూ ఎంతో క్రమశిక్షణతో మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఉన్నారు. మరి మాకు కూడా మా కుటుంబానికి ఆ తల్లి ఎంతో నమ్మకమైనటువంటి అమ్మవారు. ఎందుకంటే మరి 50 సంవత్సరాల క్రితం మా మామయ్య గారు ఇక్కడ స్టేజ్ని ఆ రోజుల్లో 1,00,000 రూపాయలతో ఇక్కడ స్టేజ్ నిర్మించడం జరిగింది. మరి అలాగే 2007 సంవత్సరంలో నా భర్త ఎస్కుమార్ పెద్దబాబు గారు మరి దాదాపుగా 20 లక్షల రూపాయలతో ఇక్కడ ఈ స్టేజ్ నిర్మించుకోవడం, మరి అలాగే ఇప్పుడు 50 సంవత్సరాలైన సందర్భంగా ఇంకా దీన్ని కొంచెం రెనోవేట్ చేయాలని చెప్పేసి కోరగా మరి దానికి కూడా మా సొంత ఖర్చులతో ఈ స్టేజ్ నిర్మించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ తల్లి ఆశీస్సులతో మరిన్ని సేవా కార్యక్రమాలు ఎప్పుడు మేము నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆ తల్లి ఆశీస్సులు మాపై, మా కుటుంబంపై ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిపై ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.